శ్రీ గురుభ్యో నమః. ఎందుకంటే ఈ ఎపిసోడ్లో వైదిక ధర్మంలో ఒకటి చెప్పుకుంటూ జీవుడికి అంటే ఇక మనం ఈశ్వరుని ఆరాధించాలి, ఈశ్వరుడికి ఏమో ఒక బిలపత్రతో చేసిన చాలా సంతోషం అని చెప్పేసి శ్లోకం చదువుకున్నాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రించ త్రయాయుషం త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చదువుకున్నాం. ఇప్పుడు తర్వాత కంటిన్యూషన్. బిల్వం అతి పవిత్రమైనది. ఇది మూడు దళాల కూడిక. శివునికి మూడు కన్నులు ఉన్నట్లు బిల్వానికి మూడు రకాల దళాలు ఉంటాయి. అది లక్ష్మికి వాసస్థానం. అందుచేతనే లక్ష్మీ స్తోత్రంలో బిల్వనిలయాయ నమః అన్న ఒక నామం ఉన్నది. శ్రీ సూక్తమును ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వ తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యాలక్ష్మి అని చెప్పుతున్నది. బిల్వదళోపరి భాగంలో వెనుక వైపు శ్రీలక్ష్మీదేవి ఉన్నట్లు మన నమ్మిక. అందుచేతనే లింగానికి బిల్వపు వెనుక భాగం తగిలేటట్లు మనం అర్చిస్తాం. మనం కొన్ని శివచిహ్నాలను ధరించాలని శాస్త్రం నిర్దేశిస్తూ ఉన్నది. అది విభూతి నుదుట పూసుకోవడం, రుద్రాక్షను ధరించడం అంతేకాదు, మన జిహ్వ పంచాక్షరి మంత్రపరాయణమైపోవాలి. హృదయం స్ఫాటికవర్ణంతో వెలిగిపోయి ఆ శివస్వరూపానుసంధానం చేయాలి. ఆ హిరణ్యబాహును మన హస్తాలతో బిల్వదళాలతో అలంకరించాలి. రుద్రాక్ష వృక్షాలు నేపాళంలోనూ జావా బలిదేవులను ఉంటున్నవి. నడుమ తొర్రగలిగిన పండు సృష్టిలో ఇది ఒకటే. ఒక మూలగా గుచ్చబడిన తక్క రుద్రాక్షలకు వేరే ప్రయోజనం ఉన్నట్లు కనిపిస్తుంది. సృష్టికర్త ఉద్దేశమే అదేనేమో. ఒక మూలగా గుచ్చబడడం తక్క రుద్రాక్షలు వేరే. అది బత్తాయి ఒలిస్తే అందు వివిధ ముఖాలున్న తొనలు ఉన్నట్లు రుద్రాక్షలకు ముఖాలు ఉన్నాయి. ఏకాదశ ముఖాలతోటి రుద్రాక్షను శివభక్తులు ధరిస్తారు. ఆరు ముఖాలున్న రుద్రాక్షలను సుబ్రహ్మణ్యుని షణ్ముఖుడు భక్తులు ధరిస్తారు. ఏకముఖ రుద్రాక్షను కాదు, కానీ దొరకడం కష్టం. దానివల్ల అత్యధికం. పంచాక్షరి మంత్రరాజం యజుర్వేదాంతర్గతమైన రుద్రంలో వస్తుంది. నమ శివాయ అనే మహామంత్రంలో శివశబ్దం దాని పాప పరిహారానికి పంచాక్షరిని మించిన విద్య లేదు. గోవు మనకు చాలా పవిత్రమైనది. నీ మృగపు పురుషమైనా సరే మీ కంపు కొడుతూ దుర్గంధభూయిష్టంగా ఉంటుంది. ఒక్క గో సంబంధమైనది మాత్రం అలా ఉండదు. గోమయానికి వాసన లేకపోవడమే కాదు, అది ఎక్కడైనా దుర్గంధం ఉంటే దాన్ని పోగొడుతుంది. పూర్వులు తమ ఇండ్లను అలంకృతం చేయడానికి అదే కారణం. గోమయంతో చేసిన విభూతి కూడా చాలా పవిత్రమైనది. బాహ్య చిహ్నాలు, ఈ శివ చిహ్నాలు అంతఃశుద్ధిని కలిగిస్తుంది. అందుచే అనుష్ఠానాలకు విద్యుక్తంగా చేయడం, శివనామాన్ని జపించడం, శివస్వరూపానుసంధానం చేయడం మనకు ముఖ్య ధర్మం. ఇట్లు చేసినామంటే ఈశ్వర ప్రసాదం వల్ల మన శ్రేయస్సే కాక జగత్ సౌఖ్యము సిద్ధిస్తుంది. ఈ బాహ్య శివచిహ్నాలను ధరించడం వలన మన శివభక్తి పెంపొందించుకుంటాం. చిత్త విక్షేపాన్ని తొలగించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. యోగశాస్త్రం వీతరాగ విషయం నా చిత్తం అని చెబుతున్నది. ప్రాణాయామము ఈ ధారణ ఒక మార్గమే. ఏదన్నా సంతోషవార్త వింటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కొన్ని క్షణాలు కట్టబడతాయి. దుఃఖవార్తలు విన్నప్పుడు అంతే, ఆ క్షణంలో మన మనస్సు నిర్వికల్పంగా ఉంటుంది. దీనివల్ల ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి మనస్సుకు ఒక సంబంధం ఉండదని మనం సులభంగా గుర్తించవచ్చు. అందుచే ఈ బాహ్య చిహ్నాల వల్ల, సంస్కారం వల్ల ఏమి ప్రయోజనం ఉంటుంది అని మనం అనుకోరాదు. అవి అంతఃశుద్ధికి సాధకాలు అవుతాయి. మనం అందరము ఈ అంతఃశుద్ధికి పాటుపడి ఈశ్వర ప్రణిధానం చేయాలి. ఇది మనకు కర్తవ్యం. ఈ విధంగా మహాస్వామి వారు అనేక విషయాలను గురించి విస్తారంగా భక్తజనులకు అనేక సందర్భాల్లో తెలియజేశారు. అవన్నీ ఇక్కడ స్థలాభావంతో పొందుపరచలేను. అవన్నీ తెలుసుకోవాలని జిజ్ఞాస ఉన్న పాఠక మహాశయులకు సవినయంగా విన్నపం ఏమిటంటే, జగద్గురు బోధలు 10 భాగములుగా తెనాలి సాధనా గ్రంథ మండలి వారి ద్వారా మూల గ్రంథాలు పొంది తమ కోరికలు నెరవేర్చుకోవాలని ఆశిస్తూ కొన్ని ముఖ్య విషయాలు ప్రస్తావిస్తున్నాను. సామాన్య ధర్మాలు. మన దేశంలో ఆయా జాతుల వారు అనుసరించవలసిన ధర్మాలకు వర్ణాశ్రమ ధర్మాలను పేరు. వర్ణాశ్రమ ధర్మాలతో పాటు అందరూ ఆచరించవలసిన సామాన్య ధర్మాలు అహింస, సత్యం, అస్తేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహం అని మనుస్మృతి చెబుతున్నది. వేదోక్తాలైన సామాన్య ధర్మాలు మాతృభక్తి, గురుభక్తి, పితృభక్తి, దైవభక్తి. అహింస యోగ సాధనం. యోగం అనగా చిత్తవృత్తి నిరోధమని చిత్తవృత్తి నిరోధము అని పతంజలి చెబుతున్నది. యోచనలన్నీ చిత్తానికి సంబంధించినవి. పెక్కు విషయాల బరువు మోసేది మనస్సే. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, బంధమోక్షం కారణం మనస్సే. అది మనం కోరినట్లు ఉండదు. మాట వినే మంచితనం దానికి లేదు. మనకు కావాల్సిన ఒక విషయాన్ని యోచిస్తుంటే ఏ విధంగానూ ఉపయోగపడని మరొక విషయంపైకి పోయి మనస్సు అతట్లగ్నం అవుతుంది.
నా కించిత కించితేత్, ఏ విషయమును నీకు అక్కర్లేదు, దేని గురించి చింతించకని చెబితే ససేమిరా ఒప్పుకోదు. చేతకాని పని చెప్తున్నావే అని మనకే బుద్ధి చెప్తుంది. అన్ని సమయాల్లోనూ అది మన స్వాధీనంలో ఉండక, మనం చెప్పినను వినక విపరీత ఆలోచనతో ఊరేగుతూ ఉంటుంది. ఏ పిచ్చివాడు ఊరికే కూర్చోడు, ఏదో నోటికి వచ్చిన రీతిగా వాగుతూ ఉంటాడు. మనసు యొక్క స్థితిని అలాంటిది. మనలను వెర్రివాళ్ళని చేసి తన ఆట తాను ఆడుకుంటుంది. స్వాధీనమైన మనస్సు సంగతి వేరు. ఇది లేదనుకో అని మనం మనసుకు చెప్పామని అనుకోండి, అది అట్లాగే అనుకోవాలి. పులిని చూచి ఇది సాధు జంతువు, భయం అక్కర్లేదు అని చెప్పామనుకోండి, మన మాట విని మనస్సు చెప్తూ చెప్పు చేతల్లో ఉండాలి. ఏడు అంటే ఏడ్చి, నవ్వు అంటే నవ్వే సేవకత్వం మనసుకు రావాలి. అట్లా తర్ఫీ చేయడాన్నే నిరోధం అని అంటారు. మనోనిరోధం అలవడిన పిదప మనకు మన ఆజ్ఞకు ఎదురు చూస్తున్న తదనుసారంగా నడుచుకుంటుంది మనస్సు. ఇట్లా మనస్సు నిలపడం తైలధారవత్ అని అంటారు. అవిచ్ఛిన్న సంధానంగా వృత్తి ఉండడం నిజానికి ఈశ్వర దర్శనం కంటే గొప్ప మనోనిగ్రహం గొప్ప. ఈశ్వర దర్శనంతో కలిగిన ఆనందంలో స్వానుసారి అయిన మన మనస్సు నిలకడగా ఉండి ఆనందించు అని ఆదేశిస్తే ఆ మనస్సు ఆనందరసాస్వాదన చేస్తూ కూర్చుంటుంది. స్వామి హృదయానికి ఎంత సన్నిహితుడో అంతరంగ సాధనలోనూ అంత సన్నిహితులే, అంత సన్నిహితాలే. చిత్తవృత్తి నిరోధానికై చేసే అంతరంగ సాధనలో అహింస ఒకటి. మనసు స్వాధీనమైన తరువాత మనకు సాధ్యం కాని కార్యం ఉండదు. ఆ అస్వతంత్ర మనస్కులం అవడం చేతనే మనం ఇంత బలహీనమై ఏ కార్యంలోనూ దక్షత లేకుండా ఉన్నాం. మనస్సు మదపటేనుగు వంటిది. మచ్చిక చేస్తే మదపటేనుగు మనకు అన్ని పనులు ఎలా చేస్తుందో మచ్చిక చేసిన మనసు సైతం బుచ్చిని వలె ఆ ఆజ్ఞానుసారం అనువర్తిస్తుంది. మనసును జయించిన మహావీరులు కనుకనే విశ్వామిత్ర ఆంజనేయాదులు మహాకార్యాలు అవలీలగా చేయగలిగారు. వారి వలె మన మనస్సు స్వాధీనమైతే మనం చేయజాలని పని అంటూ ఉండదు. విక్రమార్కుడు స్వాధీనుడైన భేతాళుని వలె వశమైన మనసుతో ఏ పనినైనా అవలీలగా చేసుకోవచ్చు. మనోజయమే యోగం. అహింస దానికి ఒక అంగం. ఒక్కొక్కప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తే దానికి కలిగే ముఖ్య ప్రయోజనంతో పాటు మరొక ప్రయోజనం కూడా కలుగుతూ ఉంటుంది. ఇలా అనుకోని ప్రయోజనాలు కలిగితే వాటిని అవాంతర ప్రయోజనాలు అని అంటారు. అహింస ముఖ్యోద్దేశం చిత్తవృత్తి నిరోధం, దానితో పాటు అవాంతర ప్రయోజనమును కలుగుతుంది. అహింస ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరాత్యాగ.
వైరత్యాగ యోగసూత్రం. త్రికరణ శుద్ధిగా అహింస సాధించిన వారి పరిసరాల్లో ఉన్న వారందరూ పరస్పరం వైరము ముడిగి సంఖ్యంగా ఉంటారట. చంపవలనే వచ్చే ఘాతకులు సైతము అహింసావ్రతం పాలించే మహాత్ముని ముందు వచ్చేటప్పటికీ చేష్టలు దక్కి నిలిచిపోతారట. ఇది అహింసావ్రతంలో ఉన్న అవాంతర ప్రయోజనం. ఇది తానుగా చేరుతుంది. బ్రాహ్మణుల నుండి సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళు అహింసను పూర్ణంగా పాటించాలి. గృహస్థుల స్వధర్మ విషయాలు విడిచి తక్కిన వాటిలో అహింసను తప్పక పాటించాలి. వేదోక్తాలను కర్మలతో అహింస అంగీకారమే. అందుచే ఆ కర్మలు కాక తతిమ్మ వాటిల్లో అహింసానుష్ఠానం తప్పనిసరి. గౌతమ ధర్మసూత్రాలు అహింసను ప్రస్తావిస్తాయి. వేదోక్త కర్మల్లో తప్ప తక్కిన వానిలో గృహస్థుని వలనే సన్యాసికిని సంపూర్ణంగా అహింసావ్రతం. అందుచేతనే సన్యాసి వంట చేయరాదు, ఆకు గిల్లరాదు. అహింస తర్వాత సామాన్య ధర్మం సత్యం. వాంగ్మనసారైక రూప్యం సత్యం అని సత్యలక్షణం. మనస్సున ఉన్నది ఉన్నట్టు చెప్పడమే వాక్ ప్రయోజనం. గృహస్థుడికి అహింస వలనే సత్యభాషణకు సైతం రెండు ప్రయోజనములు ఉన్నవి. మనం ఊరి వారి తప్పులన్నీ కడు శ్రద్ధతో ఏకరువు పెడతాం. వీడు ముచ్చువాడు, చచ్చువాడు చచ్చు అని ఇట్టి బిరుదులను బాహాటంగా ఇస్తూ ఉంటాం. మనం చెప్పేది నిజమే అయి ఉండవచ్చు. వాంగ్ మనస్సులకు ఏకత్వమును ఇట్టి మాటలు సత్యభాషణం అనిపించుకోదు. సత్యం భూతహితం ప్రియం. సత్యం భూతహితమై ప్రియంగా ఉండాలి. మనస్సున్నది పైకి చెప్పాలని అనడం సామాన్య లక్షణం. అందుకని మనసులో ఉన్నదంతా అప్రియమైన పర్వాలేదు అని కక్కివేయరాదు. సత్యం సర్వజీవక్షేమం కావాలి. కామక్రోధాల కారణంగా హృదయంలో నుండి వాగ్రూపంతో బహిర్గతం అయ్యేది సత్యం కాజాలదు. సత్యం ఇతరులకు అగౌరవకారకం కారాదు. వారికి తాపాన్ని సంతాపాన్ని కలిగించకూడదు. మనకు ఇతరులకు క్షేమపాదకంగా ఉండాలి. ఏ మాట కానీ హితంగా శాంతంగా చెప్పాలి. సత్యం త్రికరణాలతో చేసేది. ఒకటి వాగ్రూప సత్యం, రెండోది మానసికంగా ఆచరించే సత్యవ్రతం, మూడోది కాయికంగా ఆచరించేది. మనం ఒకరోజు స్నానం చేయకపోయినా స్నానం చేసినట్లు నటించడం దైహికంగా చేయబడే అనృతం. సత్యభాషణానికి ముఖ్య ప్రయోజనం చిత్త నిరోధం, అవాంతర ప్రయోజనం వాక్శుద్ధి. సత్యవ్రతిని వాక్కు రిత్తబోదు. అతడు ఏమి చెప్పినా అది ఫలించవలసిందే. వారి వాక్కులు శాపానుగ్రహ దక్షాలు.
దక్షాలు నిగ్రహానుగ్రహ శక్తి అనేది కూడా అదే. మన సాధన ఎంతవరకు వచ్చిందని పరీక్షించుకోవడానికి కలలే గీటురాళ్ళు, కలలే గీటురాళ్ళు. నాకు డబ్బు అంటే ఆశ లేదు అని జాగ్రత్త అవస్థలు అంటూ ఉంటాం. ఆ మాటను స్వప్నంలో సైతం అనగలిగితే కాంచన విజయం కలిగిందని చెప్పాలి. అట్లే స్వప్నంలో కూడా సత్యభూషణం కాగలిగితే సత్యం మనకు సిద్ధించి ఉన్నదని చెప్పగలం. అప్పుడు మనం ఏది చెప్తే అదే కొనసాగుతుంది. సత్యప్రతిష్టాయాం క్రియాఫలాశ్రయత్వం. ఇక్కడితో ఈ ఎపిసోడ్కి విరామం ఇద్దాం. తర్వాత ఎపిసోడ్లో యోగ సూత్రాల గురించి చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.